అందరికీ ప్రైజ్ the lord. మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. చాలా రోజుల నుంచి నేను ఈ సువార్త పరిచర్య చేయలేకపోయాను. కారణం ఏంటంటే, నేను, నా కుమారుడు, నాతో పాటుగా ఉన్న మరొక సహోదరుడు బైక్ మీద వస్తున్నప్పుడు డీజే వెహికల్ అడ్డంగా వచ్చి మమ్మల్ని ఢీకొట్టడం ద్వారా మా ముగ్గురి యొక్క కాళ్ళు విరగడం జరిగింది. దేవుని మహాకృప చేత ఏ ప్రాణాపాయం అయితే లేదు, కానీ ముగ్గురికి కాళ్ళు విరగడం జరిగింది. సర్జరీ కావడం జరిగింది. దేవుని మహాకృప చేత ఇప్పుడైతే క్షేమంగానే ఉన్నాము. ఇంకా మౌనంగా ఉండడం నాకు ఇష్టం లేక ఈ రోజు నుంచి మళ్ళీ పరిచర్య చేయాలనే ఆశతోటి పూర్తి రికవరీ అయితే కాలేదు, కానీ కారు నడపడానికి దేవుడు కృప చూపించాడు. నా మోకాలకి బలాన్ని ఇచ్చాడు. దేవుని మహాకృప చేత మళ్ళీ ఈ దినమున సువార్త పరిచర్య కోసం నేను బయలుదేరుతున్నాను. నా కోసం, నేను చేస్తున్న ఈ పరిచర్య కోసం, నా కుటుంబం కోసం ప్రార్థన చేయండి. అంతేకాకుండా మీరు కూడా మౌనంగా ఉండక ప్రభు ఆజ్ఞకు లోబడిన వారై మీ చుట్టూ ఉన్న ప్రజలకి సువార్తను ప్రకటించండి. దేవుని రాజ్యంలో పాలిభాగస్తులుగా ఉండండి. దేవునికి మహిమ కలుగును గాక. ఇదిగోనా, ఇదిగో నిన్నే. దేవుని మాటలు చదువుకో. అవి ఆ తంబాకు వేసుకుంటే లోపల లంగ్స్ ఖరాబ్ అవుతాయి. అది వదిలిపెట్టాలి. వదిలిపెట్టకపోతే నీ కుటుంబానికి నష్టం, నీకు నష్టమే. వదిలిపెట్టాలంటే నీ అంతట నువ్వు వదిలిపెట్టలేవు. దేవుడు సాయం చేస్తాడు. దేవుని మాటలోనే చదువుకో, మంచి మాటలు. బాబాయ్, ఇదిగో, ఏమో దోలాడుతున్నావు బాబాయ్? దొరికినాయా మరి? బర్ల కాడికి వచ్చినావా? అవి కాకరకాయలు దొరికినాయో దొరకలేదు కానీ దేవుని మాటలు చదువుకో, మోక్ష మార్గం దొరుకుతుంది. యేసుక్రీస్తు మాటలు ఇవి. చదువుకో, చదవచ్చునా? చదువుకో బాబాయ్, మంచి మాటలు. ఇదిగో బాబాయ్, యేసు ప్రభు మాటలు ఉంటాయి, చదువుకో, మంచి మాటలు. నువ్వు ముస్లిమ్సా? దేవుని మాటలు ఉంటాయి, చదువుకో. మనం ఎవరైనా, ఏ కులమైనా, ఏ మతమైనా అందరం ఒకటే. మళ్ళా ఆయన కాడికి చేరాల్సిందే. ఈ లోకంలో ఉన్న పాపములు పోవాలంటే మనం మించి యేసు ప్రభువే మార్గం. ఆయన రక్తంతోటే మనం శుద్ధి అవుతాం. అక్క, మాడుగులపల్లి ఇదేనా? మాడుగులపల్లి ఇదేనా? దేవుని మాటలు చదివించుకోండి, మంచి మాటలు, యేసు ప్రభు మాటలు ఉంటాయి.
ఏం బాబాయ్, జువాలకు వచ్చినవా? జువాలకు వచ్చినవా? ఎన్ని మాసాలు ఉన్నాయి? ఎన్ని మాసాలు ఉన్నాయి? ఆహా, ఒక్కరిగానా? ఆయన ఇద్దరిగా? ఆహా. కలిసి మేపుకుంటారు. ఈ ఊరోళ్ళేనా, లోకలేనా? చదువు వచ్చా ఏమన్నా? చదువు రాదా? పిల్లలతో చదివించుకో. దేవుని మాటలు, మనం ఏ కులమైనా ఏ మతమైనా కానీ మనందరికీ ఒకే దేవుడు, ఒకే తల్లి నుంచి ఒకే తండ్రి నుంచి పుట్టిన వాళ్ళం మనం అంతా. కాకపోతే కులం మతం అనేది మధ్యలో వచ్చినాయి అవి. ఒకరోజు మనిషి మరణించిన తర్వాత ఎవరైనా గిట్టక తప్పదు. వచ్చిన ప్రతి ఓడు మళ్ళీ వెళ్ళాల్సిందే, పెద్దోడైనా ఆడు బీదోడైనా గరీబోడైనా ఎవరైనా కానీ. అయితే పోయినాడు రెండు ఉంటాయి, ఒకటి స్వర్గము నరకం అని మన చిన్నప్పటి నుంచి వింటున్నాం. అయితే ఆ నరకం నుంచి తప్పించబడాలంటే ఏకైక మార్గము యేసుక్రీస్తు మాత్రమే. ఎందుకయ్యా అంటే మన పాపాల నుంచి మనల్ని విడిపించడానికి 2025 సంవత్సరాల క్రితం ఆయన భూమి మీదకి వచ్చి ప్రాణం పెట్టిండు. ఆయన సిలువలో బలియాగం అయింది. ఆయన గురించి తెలుసుకో బాబాయ్. ఇంకో విషయం ఏంటంటే ఆయన తప్ప ఈ లోకంలో ఎవరు లేరు దేవుడు, ఆయన మాత్రమే దేవుడు. ఎవరు మన కోసం ప్రాణం పెట్టిన లేరు, ఆయన మన కోసం ప్రాణం పెట్టిండు. ఎందుకంటే మనల్ని తన సొంత బిడ్డలుగా తయారు చేసుకుండు. పశువులకు చూడు, వాటికి మంచి చెడులు తెలియదు కానీ మనకు తెలుసు. తెలిసినప్పటికీ మనం పొద్దున్న లేచి సాయంత్రం వరకు ఎన్ని తప్పులు చేస్తున్నాం, ఎన్ని తప్పులు ఎన్ని పాపాలు చేస్తున్నాం. ఆ భయంకరమైన పాపాలు మన మీద ఉన్నట్టయితే ఏమవుతుందంటే రేపటి నాడు మనం ఈ లోకయాత్ర ముగించినప్పుడు నరకానికి మనం ఈడ్చబడతాం. ఎవరైనా ఎవరికి చెప్పి రాదు మరణం అనేది, నీకైనా నాకైనా ఎవరికైనా. అయితే ఆ మరణం నుంచి తప్పించుకోవాలంటే పెద్దాయన ఒకే ఒక్క మార్గము యేసు ప్రభు. అంతేకాదు, ఏ రోగం వచ్చినా ఏ నష్టం వచ్చినా ఆయన సన్నిధిలో ప్రార్థన చేస్తే బాగు చేస్తాడు ఆయన. సరేనా? దేవుడు నిన్ను నీ కుటుంబాన్ని జీవాలను దీవించును గాక. ఇగో పిన్ని, చదివించుకో దేవుడి మాటలు, ఇవి యేసు ప్రభు మాటలు, మంచి దేవుడు ఆయన గురించి ఉంటాయి చూడు. మీరు క్రిస్టియన్సేనా కాదా? దేవుని తెలుసుకోమా, నిజమైన దేవుడు ఆయన. బాబాయ్ ఒక నిమిషం ఇటు వస్తారా? ఒక నిమిషం ఇటు వస్తారా? ఇదిగోండి మంచి మాటలు చదువుకోండి, మంచి మాటలు, దేవుని మాటలు చదువు వస్తుందా? యేసు ప్రభు మాటలు మనం ఈ లోకయాత్ర ముగించిన తర్వాత స్వర్గాన్ని తీసుకుపోయే దేవుడు ఆయన, నిజమైన దేవుడు ఆయన గురించి ఉంటే మాటలు చదువుకోండి. ఇదిగోనా మీ అచ్చలు వచ్చిందా? రాలేదా ఇంకా? తీసుకో, దేవుని మాటలు చదువుకున్నా, మంచి మాటలు.
ఇదిగోండి అక్క, తోపుచర్ల వెళ్తుందా అక్క? ఇట్లా తోపుచర్ల వెళ్తుందా? తోపుచర్ల
వెళ్తుంది.
అది చదువుకోండి, మంచి మాటలు, యేసుప్రభు మాటలు. తెలిసిన యేసుప్రభు మీకు తెలుసా? అవునా? చదువుకో వస్తుందా మీకు?
నాకేరా నాయన.
పిల్లలతో చదివించుకో. మంచి దేవుడు యేసుప్రభు, నిజమైన దేవుడు. ఇగో బాబాయ్, చదువు వచ్చునా?
చదువు రాదు రాదు. మందులా?
పిల్లలతో చదివించుకో, మందులు కాదులే, యేసుప్రభు మాటలు అవి. మనది ఏ కులమైనా ఏ మతమైనా మనందరికీ ఒకే దేవుడు ఆయన యేసు ప్రభు. ఆయన మనందరి పాపముల నిమిత్తం ఆయన సిలువ వేయబడ్డాడు. ఆయన మీద విశ్వాసం ఉంచితేనే మోక్షము, లేకపోతే భయంకరమైన నరకం ఉండే అవకాశం ఉంది. బాబాయ్, ఆయన గురించి తెలుసుకో, పిల్లలతో చదివించుకో మంచి మాటలు. దేవుడు నిన్ను, నీ కుటుంబాన్ని, నీ జీవాలను దీవించును గాక. ఏందన్నా కొడతారా ఏంది? కట్టెలు పట్టుకొని, కట్టెలు పట్టుకొని కొడతారా?
కొట్టుడు కాదు, అది గొర్రెలు వస్తున్నాయి.
సరేలే, దేవుని మాటలు చదువుకోరు, మంచి మాటలు. ఇదిగో అక్క, దేవుని మాటలు చదివించుకోరు, మంచి మాటలు. ఇగోనా, దేవుని మాటలు చదువుకో, మంచి మాటలు, యేసు ప్రభు మాటలు. దేవుడు నిన్ను నీ కుటుంబాన్ని దీవించును గాక. సిస్టర్ ఇదిగోరా, దేవుని మాటలు చదువుకోమ్మా, మంచి మాటలు, యేసు ప్రభు మాటలు. God bless you. Brother, దేవుని మాటలు చదువుకోండి. లో పెద్దమ్మా, చదువు వస్తుందా? చదువుకో దేవుని మాటలు, మంచి మాటలు, యేసు ప్రభు మాటలు.
ఇట్రా తాత, ఏడికి కొడవలు తీసుకుని ఎడుగో బయలుదేరినావు?
పొలం పోయిపోతున్నాయా?
పొలం కోయబోతున్నావా? చేత్తోటనా, మిషన్ కాదా? మిషన్ రావట్లేదా?
వస్తుంది కానీ వారాల మరి దిగబడ్డది, అట్లా అడ్డం పడ్డది, బాగా పడుతుందో పట్టదో కోసి అల్లేయాలట.
ఎన్ని ఎకరాలు ఉంది?
10 గుంటలు అంటావు.
ఇగో ఇగో చదువు వస్తుందా నీకు?
ఎందుకు రాదయ్యా?
పిల్లలతో చదివించుకో. ఇంకో దేవుని మాటలు, యేసుప్రభు మాటలు చదివించుకో.
ఏం
అలానే ఉండు. ఏ పెద్దమ్మా, యాడికి పోతున్నావా? ఇగో బియ్యానికా? ఇంటికాడ చదువుకున్న పిల్లలు ఉన్నారా?
ఉన్నది ఒక అమ్మాయి.
పిల్లలకి ఇచ్చి చదివి దేవుని మాటలు, యేసుప్రభు మాటలు అవి. యేసుప్రభు గురించి తెలుసా నీకు? యేసుప్రభు నమ్ముకుంటే ఈ లోకయాత్ర ముగించినాక స్వర్గానికి వెళ్తాం. యేసుప్రభు గురించి తెలుసుకో, ఆయన మాటలు ఉంటాయి. దేవుడు నిన్ను నీ కుటుంబాన్ని దీవించును గాక. నేను పెద్ద నడుచుకుంటూ పోతున్నావు, చదువు వస్తుందా? దేవుని మాటలు చదువుకో, యేసుప్రభు మాటలు మంచి మాటలు అవి. ఈ కుక్కడ ఎన్ని కిలోమీటర్ ఉంటుంది? ఇండియా తెలుగా? తెలుగు హిందీ. परमेश्वर का बात है, हेलो अच्छी बात. ఏంటిది ముగ్గా? ఇక దేవుని మాటలు చదువుకో బాబు, మంచి మాటలు. దేవుని మాటలు చదువుకోండి, పిల్లలతో చదివించుకోండి, మంచి మాట. మనవరాలు మనవలు చదువుకున్న వాళ్ళు ఉన్నారా? కూడా పిల్లలు ఉన్నారా చదువుకున్న వాళ్ళు? సరేలే, ఎన్నేళ్ళు నీకు? అంతేనా? ఇగో యేసుప్రభు తెలుసా నీకు? యేసుప్రభు గురించి విన్నావా? విన్నావా యేసుప్రభు గురించి? ఆయనను నమ్ముకో. నువ్వు ఈ భూమి మీద ఎట్లా బతికినవో తెలియదు, కానీ చచ్చినప్పుడు స్వర్గం రావాలంటే యేసుప్రభు నమ్ముకుంటేనే స్వర్గం, లేకపోతే భయంకరమైన నరకం ఉంది. ఆయన గురించి మాటలుంటే చదివించుకొని వినిపించుకో పిల్లలతోటి. దేవుడు నిన్ను రక్షించును గాక.
నత్తి నత్తి వస్తుంది. నువ్వు నోటితోటి పలకనవసరం లేదు, నీ మనసులా ధ్యానం చేసుకో. దేవా నన్ను బాగు చేయి అంటే బాగు చేస్తాడు. అంతేకాదు, ఈ లోకయాత్ర ముగించిన తర్వాత మనం పుట్టుక కానించి తల్లి గర్భంలో పుట్టినప్పటి నుంచి ఇప్పటిదాకా చేసిన పాపాలు ఉన్నాయి కదా, ఆ పాపాలన్నీ మనంతట మనం కడగవేయబడం. దేవుడు మన కోసం 2025 సంవత్సరాల క్రితం ఆయన ప్రాణం పెట్టిండు, రక్తం కార్చిండు. ఆ రక్తం ఆయన కార్చిన రక్తంతో మన పాపాలు కడిగేయబడతాయి. ఓ రోజు నువ్వైనా నేనైనా ఈ లోకాన్ని నుంచి పోయేది ఉంది. పోయినప్పుడు నరకం ఉంది, భయంకరమైన నరకం. ఆ నరకం నుంచి తప్పించి దేవుని రాజ్యానికి, మోక్షానికి చేరాలంటే యేసు ప్రభు నమ్ముకోవాలి. ఈ భూమి మీద ఉన్నప్పుడే ఆయన తెలుసుకోవాలి, తర్వాత లేదు ఛాన్స్. మీదెవరు? సరే, ఇగో చదువు వస్తానే పిల్లలతో చదివించుకో. మంచి మాటలు, యేసు ప్రభు మాటలు అయ్యి చదివించుకో. ఈ లోకంలో మనం ఏ కులమైనా ఏ మతమైనా ఒకటే. మనం ఈ లోకయాత్ర ముగించినాక రెండే రెండు దారులు ఉంటాయి. మరణించిన తర్వాత నరకం, స్వర్గం ఉంటుంది. స్వర్గానికి పోవాలంటే ఈ లోకంలో ఎన్నో తప్పులు చేస్తాం మనం. ఎవరైనా నీతిమంతులు ఎవరు లేరు. ఆ తప్పులు, ఆ పాపాలు కడిగేయబడాలంటే యేసుప్రభు 2025 సంవత్సరాల క్రితం భూమి మీదకి వచ్చిండు, ఆయన ప్రాణం పెట్టిండు. ఇదిగో బాబాయ్, దేవుని మాటలు చదువుకో, మంచి మాటలు. బీడి తాగితే లెన్స్ ఖరాబ్ అవుతాయి. అవి వదిలిపెట్టాలంటే దేవుణ్ణి నమ్ముకుంటే పోతాయి అవి మొత్తం ఆ ఉన్న చెడు వ్యసనాలన్నీ. చాలా మంది ఆ రోగాలు వచ్చి భయంకరమైన ఇబ్బందులు పడుతారు. వదిలిపెట్టి బాబాయ్ అది. బాబాయ్ చదువు వస్తుందానే?
రాదా ఏంటది?
పిల్లలతో చదివించుకో యేసుప్రభు మాటలు, మంచి మాటలు. మనకి ఏకైక దేవుడు యేసుప్రభు మాత్రమే. ఆయన నమ్ముకుంటే స్వర్గం దొరుకుతుంది. నిజమైన దేవుడు, ఆయన గురించి తెలుసుకో.
మా వాడిని చదువు వస్తుంది ఇస్తలే.
చదివించుకో, చదివించుకొని తెలుసుకో ఆయనని. ఆయన ఇదిగోనా చదువుకుంటా పో, మంచి మాటలు, యేసుప్రభు మాటలు. God bless you. బాబాయ్ చదువచ్చా మీ ఇద్దరికి?
చదివించుకోరు పిల్లలతోటి మంచి మాటలు, దేవుని మాటలు ఇవి, యేసు ప్రభు మాటలు. మనం ఏ కులమైనా ఏ మతమైనా మనం పెట్టుకుందే. మనందరికీ ఒకే తల్లి నుంచి ఒకే తండ్రి నుంచి పుట్టినోళ్ళం మనం. ఈ లోకయాత్ర ముగించినాక మళ్ళా నువ్వైనా నేనైనా ఒక్క కాడికి చేరాల్సిందే. అయితే ఈ చేరే లోపల మనం ఆయన ఎవరో మనల్ని పుట్టించింది తెలుసుకోవాలి. ఎందుకు అంటే మనం ఈ లోకంలో ఎన్నో తప్పులు పొరపాట్లు చేస్తాం. మన దోషాలు మనం కడుక్కోలేము. అయితే ఈ లోకంలో ఉన్నప్పుడే మన పాపాలు మనం కడిగివేయబడాలంటే 2025 సంవత్సరాలు ఉంటున్నాం కదా, ఆ 2025 సంవత్సరాల క్రితం భూమి మీదకి దేవుడు వచ్చి తన ప్రాణాన్నే పెట్టిండు. ఆయనే యేసు ప్రభు. ఆయన గురించి మాటలు ఉంటాయి, పిల్లలతో చదివించుకొని ఆయన నమ్ముకుంటేనే ఈ లోకం నుంచి యాత్ర ముగించినప్పుడు రక్షణ. సరేనా? మంచిది. ఇగో బాబాయ్, చదువుకో బాబాయ్, దేవుని మాటలు, మంచి మాటలు. God bless you.
పల్లె పల్లెన సువార్త పనులే
ఇగో అక్క, యేసుప్రభు మాటలు ఉంటే చదివించుకోక, మంచి మాటలు, దేవుని మాటలు. ఆయనే నిజమైన దేవుడు, లోకరక్షకుడు ఆయన. ఆయన గురించి తెలుసుకో.
పల్లె పల్లెన సువార్త పనులే జరగాలి.
ఇగో మా సిస్టర్,
పట్టణాలలో
చదువుకోమ్మా దేవుని మాటలు, మంచి మాటలు, యేసుప్రభు మాటలు చదువుకో.
ప్రజలందరూ ప్రభుని నమ్మాలి. పరలోకమే ఉన్నదని
ఇగో అక్క, దేవుని మాటలు చదివించుకోరక్క, మంచి మాటలు, యేసుప్రభు మాటలు. నిజమైన దేవుడు, ఏకైక దేవుడు ఆయన. ఆయన ఈ లోకయాత్ర ముగించిన తర్వాత నరకం నుంచి తప్పించబడి మోక్షానికి వెళ్ళాలంటే ఆయన ఒక్కడే మార్గం. ఆయన గురించి తెలుసుకోండి, మంచి మాటలు ఉంటాయి. God bless you.
తెలుసుకోవాలి.
ఏమన్నా వాటిని బలవంతంగా పట్టకపోతున్నావు యాడికి కటింగ్కా? సంతకా? సరేలే, దేవుని మాటలు చదువుకో, మంచి మాటలు, యేసుప్రభు మాటలు. దేవుడు నిన్ను నీ కుటుంబాన్ని దీవించును గాక.